హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకురావడం జరిగింది. పార్ట్ టైం జాబ్స్ అండి, ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్స్ అఫీషియల్గా వి లోకలైజ్ నుండి రిలీజ్ కావడం జరిగిందండి. స్కౌట్ సర్చ్ క్వాలిటీ రేటర్కి సంబంధించిన జాబ్స్. సో మనము ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ మనము రిమోట్గా ఉండి ఫ్రీలాన్సర్గా ఆర్ ఫుల్ టైం కూడా వర్క్ అయితే చేసుకోవచ్చు. డేటా వ్యాలిడేషన్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రీలాన్సర్గా కూడా ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు. డైలీ 3 to 4 hours work చేసుకుంటూ కూడా సంపాదించుకునే అవకాశం అయితే ఉంది. బట్ మీరు ఇంగ్లీష్ స్పీకర్ అయితే అయి ఉండాలి. ఇంగ్లీష్ మాట్లాడడం ఖచ్చితంగా వచ్చే వాళ్ళకే ఈ జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. So minimum 10 hours per week work ఉంటుంది. So per week up to మీకు 25 అవర్స్ పర్ వీక్ మీకు వర్క్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ you can pick up task whenever you are available, weekends and evenings are also okay అని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఏదైతే సెర్చ్ క్వాలిటీకి సంబంధించి రేటింగ్ ఇస్తూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. Per week 10 hours minimum work చేయాలి. అప్ టు 25 అవర్స్ వరకు వర్క్ అయితే చేయొచ్చు. మీకు నచ్చినప్పుడు మీరు ఖాళీగా ఉండే సమయాల్లో వర్క్ అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇమీడియట్ జాయినర్స్ కావాలి అని చెప్పి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. వీక్లీ అవర్స్ మీకు ఇక్కడ మారే అవకాశం ఉంటుంది. మినిమం 10 అవర్స్ అయితే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో క్వాలిటీ రేటింగ్ ఇస్తూ మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో చాలా మంచి అవకాశం. ఇంగ్లీష్ మాట్లాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది. ఇండియన్ సిటిజన్స్ అందరూ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎటువంటి సేల్స్ జాబ్ కాదు, ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆన్లైన్ రీసెర్చ్ స్కిల్స్ అయితే ఉండాలి. మీ ల్యాప్టాప్ are డెస్క్టాప్లో ఇక్కడ యాంటీవైరస్ సాఫ్ట్వేర్తో మీ ల్యాప్టాప్ are డెస్క్టాప్లో ఇంటర్నెట్ కనెక్షన్తో వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇంటర్నెట్ వైఫై బిల్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు అప్లై అయితే చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. Apply Link అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. అప్లై ఫర్ the job మీద క్లిక్ చేసి సింపుల్ డీటెయిల్స్ ఫిల్ చేసి అప్లై అయితే చేయొచ్చు. సో అప్లై చేయాలంటే లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉంటే దాంతో డైరెక్ట్గా అప్లై చేయొచ్చు. లేదంటే మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి full name, email address, phone number, తర్వాత వచ్చి ఇక్కడ మ్యాండేటరీ డీటెయిల్స్లో లింక్డ్ ఇన్ ప్రొఫైల్ లేకపోతే NBA అని not applicable అని చెప్పేటండి. సో తర్వాత ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. వీలోకలైజ్లో ఇంతకుముందు ఏదైనా మీరు రిజిస్టర్ అయ్యారా, ఇంతకుముందు వర్క్ చేశారా, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకుంటూ ఇక్కడ మీరు ఇండియన్ సిటిజనా, అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా సబ్మిట్ చేయాలంటే సబ్మిట్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోయిన తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇస్తారు. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.